Praise the lord. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల వేళలో కృపావార్తను చదువుకొని ప్రార్థన చేసుకుందాం. దినాన దేవుడు మనకిస్తున్నటువంటి కృపావార్తను చదువుకుందాం. అపోస్తుల కార్యములు ఇరవయవ అధ్యాయము, పరిశుద్ధ గ్రంథము నుండి అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయము ఇరవై నాలుగో వచనం. అయితే దేవుని కృపా సువార్తను గూర్చి సాక్ష్యమిచ్చుట యందు నా పరుగును నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలనని నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనుట లేదు. దేవుని సన్నిధిలో ఇక్కడ ఇరవై నాలుగో వచనంలో మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో అపోస్తులైనటువంటి పౌలు గారు మాట్లాడుతున్నటువంటి మాటలు, అయితే దేవుని కృపా సువార్తను గురించి సాక్ష్యమిచ్చుట యందు నా పరుగును నేను తుదముట్టింపవలనని నా ప్రాణము నాకెంత మాత్రముగా ప్రియమైనదిగా ఎంచుకొనుటలేదు. దేవుని కృప ద్వారా పొందుకున్నటువంటి మరి దేవుని బిడ్డల జీవితాల్లో సాక్ష్యమిచ్చేవారిగా, సువార్తను ప్రకటించేవారిగా, ఇచ్చిన పరిచర్య విషయంలో పరిచర్యను తుదముట్టించేవారిగా ముందుకు కొనసాగాలని కొనసాగుతున్నటువంటి వారికి దేవుని కృప అనుగ్రహించబడినదని, కృప ద్వారా ఇంత పరిచర్య సాక్షి జీవితాల్ని మరి ముందుకు కొనసాగించటానికి సమర్పించుకుంటానికి దేవుని కృప మనకు ఉపయోగపడుతుంది. కృపా సువార్త అనేక మందికి కృపా సువార్తని ప్రకటించటానికి మనము కూడా మన ప్రాణాలని ఎంత మాత్రము మరి లెక్క చేయనటువంటి వారంగా, ప్రాణాలని దేవుని కంటే ఎక్కువగా ప్రాణాల మీద ఆశ పెట్టుకునే వారంగా కాకుండా దేవుని సువార్తను ప్రకటించటానికి, ఏ సువార్త కృపా సువార్తను ప్రకటించే వారిగా మనము మన పరుగుని తుదముట్టించే వారంగా దేవుడు కోరుకున్న రీతిగా మన జీవితాలు పరిచర్యలో కానీ, ప్రార్థనా జీవితంలో కానీ, విజ్ఞాపన జీవితంలో కానీ, దేవుడు మనకు అనుగ్రహించిన కుటుంబ జీవితంలో కానీ, చదువుల్లో కానీ, ప్రతి విషయంలో కానీ, వ్యాపారాల్లో కానీ, పనిపాటల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ కృప ద్వారా అనుగ్రహించబడినటువంటి మనము నమ్మకంగా తుదముట్టించే వారంగా ఉండాలి. ఈ కృపా సువార్తను బట్టి అనేక మందికి సాక్ష్యం ఇచ్చే వారంగా, ఈ కృపా సువార్తను అనేక మందికి తెలియపరిచే వారంగా, ఈ కృపా సువార్తను అనేక మందికి వినిపిస్తూ అనేక మందిని దేవుని రాజ్యానికి సిద్ధపరిచే వారంగా మన ప్రాణాలని ఎంత మాత్రము లెక్క చేయకుండా దేవుని కృపా సువార్తను మనం వివరించే వారంగా ఉండాలి. కృప ద్వారా, కృపా సువార్త ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఒక బిడ్డ రక్షణ పొందాలన్నా, హృదయం తెరవబడాలన్నా, పరిచర్యలో ముందుకు వెళ్ళాలన్నా, పరిచర్యను తుదముట్టించాలన్నా దేవుని కృప మనకు తోడుగా ఉంటుంది. తోడుగా ఉండేది దేవుని కృప కాబట్టి ఆ కృప లేకపోతే మనం ఏం చేయలేం, పరిచర్య చేయలేం, భక్తి జీవితంలో ముందుకు వెళ్ళలేం. చదువు విషయాలే కానీ, మన పనిపాటల విషయాలే కానీ, ఏ ఒక్క విషయంలో దేవుని కృప లేకుండా మనం ముందుకు వెళ్ళలేం. కాబట్టి ఈ కృపా సువార్తను మనము సాక్ష్యం ఇచ్చుటకు, ఈ కృపా సువార్తను గురించి సాక్ష్యం ఇచ్చుట యందు నా పరుగును నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టించవలనని నా ప్రాణమును నాకు మరి ప్రియమైనదిగా ఎంచుకొనలేదు. ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా ప్రియమైనదిగా అని ఎంచుకోకుండా దేవుని కృప సువార్తను సాక్ష్యమించడానికి ముందుకు వెళ్తూ ఉన్నారు. మనం కూడా మన జీవితాల్లో మనం పొందుకున్న రక్షణ, కృప ద్వారా పొందుకున్నటువంటి మేళ్ళు సాక్ష్యాలు ఇచ్చేవారంగా, సాక్ష్యం ఇచ్చేవారంగా, దేవుని మాటలు అనేక మందికి దేవుడు మనం చేసిన మేలుల్ని ఇతరులకి మనము ప్రకటించే వారంగా, మనకిచ్చినటువంటి భారాన్ని, బాధ్యతని మనము కువా కృపా సు సువార్తని ధ్యానం చేసేవారంగా, అనేక మందికి చెప్పేవారంగా ఉండాలని ఉదయకాల వేళలో దేవుని వాక్యం సెలవిస్తుంది. కృపా సువార్తను నిర్లక్ష్యం చేయకుండా కృప ద్వారా దేవుడు నీకు అనుగ్రహించబడుతున్న ఈ మాటలని హృదయాల్లో భద్రం చేసుకొని, దేవా నీ కొరకు నేను నిలబడినట్లుగా శక్తిని బలాన్ని నాకు దయచేయనైనా, నన్ను ఆశీర్వదించయ్యా, నీ కృపను చూపించయ్యా, మేలులను దయచేయనైనా అని చెప్పి అనేక మందికి నా జీవితంలో నువ్వు చేసిన మేలును సాక్ష్యం ఇచ్చే బిడ్డగా నేను ఉన్నట్లుగా నన్ను ఆశీర్వదించయ్యా, నీ కృపా సువార్తను నేను పొందుకున్నాను, అనేక మందికి తెలియపరిచినట్లు ఆ సాక్షిగా నన్ను నడిపించి సహాయం చేయ్యా అని చెప్పి దేవుని సన్నిధిలో మనం ప్రార్థించి వేడుకుంటే దేవుడు కృపా సువార్తను బట్టి అనేక మందికి దేవుని కృప ద్వారా మేలులు ఆశీర్వాదాలు అనుగ్రహించే దేవుడు. ఈ దినాన ఉదయకాల వేళలో మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నువ్వు కూడా ఆ రీతిగా ముందుకు వెళ్ళినట్లుగా ఈ లోకంలో ప్రాణాన్ని సైతం ఏమాత్రం ప్రియమైనది ఎంచుకోకుండా దేవుని గురిగా పెట్టుకొని, దేవుడే మనకి లక్ష్యంగా పెట్టుకొని ఈ కృపా సువార్తను అనేక మందికి తెలియపరుస్తూ ముందుకు కొనసాగాలని ఇచ్చిన మాటలు మీ హృదయంలో ఫలింపచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, మహోన్నతుడా, మీ కొందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. ఉదయకాల వేళలో నా తండ్రి కృపా సువార్తను గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు అయ్యా మీరు ఇచ్చిన పరిచర్యను, మీ ద్వారా పొందుకున్నటువంటి పరిచర్యను తుదముట్టించవలనని నాయన మా జీవితాలు ముందుకు కొనసాగునట్లుగా నీ కృపను చూపించండి. అటువంటి భారాలు దయచేయండి, బాధ్యతలు దయచేయండి, ప్రార్థనాత్మలు కలుగచేయండి. అనేక మందికి సాక్ష్యం ఇచ్చే బిడ్డలుగా అయా ఆయన ముందుకు వెళ్ళినట్లుగా నీ కృపను చూపించండి. మీకు తప్ప మా ప్రాణాలను సైతం మేము ఏమాత్రం ప్రియమైనవిగా ఎంచుకోకుండా ప్రియమైన దేవుడివి, కృప కలిగిన దేవుడివి అయ్యా, కృప ద్వారా మమ్మల్ని రక్షించావు, పరిచర్యలు నిలబెట్టావు, ఆశీర్వదించావు. కుటుంబంగా, జీవితంగా, ఉద్యోగాల్లో, పనిపాట్లు మమ్మల్ని నిలబెట్టినందుకు, మీ కృప ద్వారా ఈ రీతిగా మమ్మల్ని నడిపిస్తున్నందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. ఇదే కాలవేళలో ప్రియబిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకునండి, ఆశీర్వదించండి, దీవించండి అయ్యా.
ప్రియబిడ్డల్ని నిండారులుగా మీ ఆత్మతో ప్రభా, భారముతో, బాధ్యతతో ప్రియబిడ్డలు మీరు నింపి బలపరిచి కృపా సువార్తను అనేక మంది తెలియపరిచే బిడ్డలుగా, సాక్ష్యమిచ్చే బిడ్డలుగా బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించి నిండాలు వృద్ధులు చేయమని మీరు ఇచ్చినటువంటి దినాన్ని బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ మా ప్రభువైన క్రీస్తు నామపేట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.